అయిపోయాయి. హాయ్ అండి, welcome to Sirikeerthivlogs. ఈ వీడియో డెఫినెట్లీ అందరూ చూడాలి. యూట్యూబ్ రన్ చేస్తున్న వాళ్ళు లేదా యూట్యూబ్ తొందరలో పెడదాము అని అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడాలి. యూట్యూబ్తో సంబంధం లేని వాళ్ళు కూడా ఈ వీడియో చూడాలి. ఎందుకంటే యూట్యూబ్ పేరులో ఎన్నో మోసాలు జరుగుతున్నాయి. ఈ మోసాలకి మేము కూడా బలయ్యాము. సో ఇలా ఇంకెవ్వరూ బలవ్వద్దని ఈ వీడియో చేసి పెడుతున్నాను. మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియోని కంప్లీట్గా చూస్తే మీకు ఒక ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. నాకు తెలియక నేను మోసపోయాను, అదే విధంగా ఇంకా చాలామందికి తెలియకుండా మోసపోతారు కదా, అందుకే ఈ వీడియో చేసి పెడుతున్నాను. అందరూ కంప్లీట్గా వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ బయటికి వెళ్ళి పనిచేస్తే కొన్ని డబ్బులు వస్తున్నాయి. సో ఇంట్లో ఉండి మన ఇంట్లో మనం చేసుకుంటున్న పనుల్ని కొంతమందికి చూపించి జనాల్ని ఎంటర్టైన్ చేసి ఇంట్లో ఉండి డబ్బులు సంపాదించాలని యూట్యూబ్ ఛానల్ చాలామంది ఎన్నో ఆశలతో స్టార్ట్ చేస్తారండి. ప్రతి ఒక్కరికి మనీ ఉండాల్సిన అవసరం లేదు, కానీ ఏదో విధంగా మనీని గ్రాప్ చేసుకోవాలి, ఏదో ఒక సెటిల్ అవ్వాలి మేము అన్న ఆలోచనతో ప్రజల్ని ఎంటర్టైన్ చేసి డబ్బులు సంపాదించాలని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తారు. అలాంటి వాళ్ళకి ఆశలు చూపించి మీకు subscribers ని పెంచుతాము, మీకు వ్యూవర్షిప్ని పెంచుతాము, మీకు వాచ్ టైంని పెంచుతాము, మీ ఛానల్ని ప్రమోట్ చేస్తాము ఇలా అని చెప్పి డబ్బులు తీసుకొని మోసం చేస్తున్నారు. ఇది చాలా అంటే చాలా తప్పు. మేము మహాభారతం చూసామండి. ఆ మహాభారతంలో కృష్ణుడు చెప్పాడు కలియుగంలో అన్ని పాపాలే జరుగుతాయని. ఇంకా కలియుగం ఎండ్ అవ్వడానికి ఇంకా చాలా సంవత్సరాలు ఉన్నాయి. ఇప్పుడే ఇంత మోసం జరుగుతుంటే ఫ్యూచర్లో ఇంకెన్ని మోసాలు జరుగుతాయో మీరే ఒకసారి ఆలోచించండి. ఇలాంటి వాళ్ళని అస్సలే వదిలేయొద్దు. మీరు అస్సలే ఇలాంటి వాటిని నమ్మొద్దు. ఇప్పుడు నాకు తెలియక నేను అలా చేశాను. నేను ఒక యూట్యూబ్ ఛానల్లో చూశాను, అందులో వాళ్ళు చెప్పారు మనీ ఇస్తే ల్యాప్టాప్స్ని పెట్టి మనకి వాచ్ టైం పెంచుతారని. అది నిజమే అనుకుని నిజంగానే చేస్తారని నేను చేశాను. నాకు ఏ ఇన్ఫర్మేషన్ తెలీదు, ఇట్లా మోసాలు ఉంటాయి, ఇట్లా మనీ అడుగుతారు, ఇట్లా మోసం చేస్తారని నాకు తెలీదు. చాలామంది అలా తెలియక మనీని వేస్ట్ చేసుకొని మోసపోతూ ఉంటారు. వాళ్ళు ఎవ్వరు మోసపోవద్దని నేను వేరే వాళ్ళకి ఇలా నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేద్దామని చెప్తున్నాను. అస్సలు ఇలాంటివి నమ్మొద్దండి, ఇవన్నీ fraud. మేము ఎలా మోసపోయామో స్క్రీన్ షాట్స్తో సహా మీకు అన్నీ చెప్తాను. డెఫినెట్గా ఎండ్ వరకు వీడియోని చూడండి. ఈ వీడియోకి మీరు లైక్ చేసినా చేయకపోయినా ఖచ్చితంగా షేర్ చేయండి, ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ డెఫినెట్గా అందరికీ అవసరం. ఇలా చెప్పే వాళ్ళు చాలా తక్కువ మంది అయిపోయారు కాబట్టి మోసాలు కూడా ఎక్కువ అయిపోయాయి. ఇప్పుడు మోసం తప్ప ఈ ప్రపంచంలో ఇంకేదీ లేదు. ఇప్పుడే ఇంత మోసం జరుగుతుంటే ఇంకా ఫ్యూచర్లో ఇంకెన్ని మోసాలు చూడాల్సి వస్తుందో మీరే ఆలోచించండి. ఖచ్చితంగా దీని గురించి అవగాహన ఉండాలి. మీరు నా సింపుల్ రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. మీరు లైక్ చేసినా సబ్స్క్రైబ్ చేసినా నాకు పర్లేదు, మీరు సబ్స్క్రైబ్ చేయమని కూడా నేను చెప్పట్లేదు. ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎవ్వరు మోసపోవద్దు అనేదే నా ఇంటెన్షన్.
జూన్ ట్వంటీ ఎయిత్ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. అయితే టూ మంత్స్లో నాకు వన్ కే Subscribers వచ్చారు. నేను వీడియో కూడా తీసి పెట్టాను. కానీ నాకు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రాలేదు. నేను ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయలేదు లాంగ్ వీడియోస్ మీద. సో నాకు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రాలేదు. సో మానిటైజేషన్ అప్లికబుల్గా లేదు. నేను మా ఇంట్లో మా పేరెంట్స్కి కొంచెం హెల్ప్ఫుల్గా ఉండాలి అనుకోని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. నేను యూఎస్ ప్లానింగ్లో ఉన్నాను, ఖాళీగా ఉండడం ఎందుకని ఇలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. కానీ థౌజండ్ Subscribers అయినా కూడా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అవ్వలేదు. Just one forty hundred one forty to hundred అంతా ఆ మధ్యలోనే ఉన్నాయండి నా వాచ్ అవర్స్. ఫోర్ థౌజండ్కి హండ్రెడ్కి చాలా డిఫరెన్స్ ఉంది కదా, చాలా టైం పట్టేస్తుంది. కాబట్టి మాకు యూట్యూబ్లోనే ఒక ఇన్ఫర్మేషన్ దొరికింది. అదేంటంటే కొంతమందికి మనీ పే చేస్తే వాళ్ళు మన వాచ్ టైంని సబ్స్క్రైబర్స్ని పెంచుతారు అని చెప్పి అన్నారు. సో మేము దాని గురించి ఫస్ట్ అంత పట్టించుకోలేదు. కాకపోతే ఎలాగో థౌజండ్ Subscribers వచ్చారు కదా మా సొంతంగానే, ఇంకా ఈ వాచ్ టైం కూడా ఎక్కడైనా అంటే ఇప్పుడు వాచ్ టైం రావడం కష్టం కాబట్టి వేరే వాళ్ళకి మనీ ఇస్తే చేస్తారేమో అని అనుకున్నాము. సో మేము చెక్ చేయడం స్టార్ట్ చేసాము ఎవరైతే వాచ్ టైంని పెంచుతారని. అప్పుడు మాకు ఒక పర్సన్ పరిచయం అయ్యారు, సిక్స్ హండ్రెడ్ రూపీస్కి వాచ్ టైంని పెంచుతామని. బట్ మేము సిక్స్ హండ్రెడ్ రూపీస్కి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ని ఎలా పెంచుతారు అని లైట్ తీసేసుకున్నాము. మళ్ళీ ఇంకో పర్సన్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి వాచ్ టైంని పెంచుతాము అన్నారు. ఇవి అన్నీ ఫేక్ కావచ్చు అని అనుకున్నాము. కానీ ఒక పర్సన్ ఎయిటీన్ హండ్రెడ్కి వాచ్ అవర్ని పెంచుతాము అన్నారు. సో మేము ఏమనుకున్నామంటే తక్కువ amount six hundred four hundred అన్న వాళ్ళు చేస్తారో లేదో, ఈయన ఎయిటీన్ హండ్రెడ్ అంటున్నాడు కదా నిజమేనేమో అని అనుకున్నాము. సో అతనికి ఫోన్ చేస్తే నేను మీకు ప్రూఫ్స్ పంపిస్తాను, మేము చాలా యూట్యూబ్ ఛానల్స్కి వాచ్ టైం పెంచాము, సబ్స్క్రైబర్స్ని పెంచాము అని చెప్పారు. సో మేము అది నిజమే అని నమ్మాము. కాకపోతే ఎయిటీన్ హండ్రెడ్ అని అడిగారు కదా, మేము హాఫ్ అమౌంట్ ఇప్పుడు పే చేస్తాము, మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వాచ్ టైం పెంచిన తర్వాత ఇంకొక హాఫ్ అమౌంట్ ఇస్తాము అని చెప్పాము. దానికి వాళ్ళు ఈజీగా అగ్రి చేశారు. అలా అగ్రి చేసే వరకు మేము అది నిజమే అనుకున్నాము. మళ్ళీ వాళ్ళు కాసేపటి తర్వాత కాల్ చేసి ఇంకా నైన్ హండ్రెడ్ పంపిస్తేనే మేము ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము అని చెప్పారు. అయితే మేము ఫస్టే అడిగాం కదా మిమ్మల్ని, నైన్ హండ్రెడ్ రూపీస్కి మీరు చేసిన తర్వాతకి మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా నైన్ హండ్రెడ్ పే చేస్తాము అని చెప్పాం కదా, మీరు ఎందుకు మళ్ళీ ఇలా అంటున్నారు అంటే, లేదు లేదు మీరు ఇంకో నైన్ హండ్రెడ్ పంపిస్తేనే మేము ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము అని అన్నారు. పోతే పోయిందిలే ఎయిటీన్ హండ్రెడ్ ఏమవుతుంది అని అనుకున్నాము. మేము లైటే తీసుకున్నాము. సో నైన్ హండ్రెడ్ కూడా పంపించాము. నైన్ హండ్రెడ్ పంపించిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు అయిన తర్వాత కాల్ చేసి ఇంకొక ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పంపించండి అని అన్నారు. అదేంటి ఆల్రెడీ మీరు నైన్ హండ్రెడ్ రూపీస్ పంపించమన్నారు, పంపించినాం. తర్వాత మళ్ళీ నైన్ హండ్రెడ్ పంపించమన్నారు, పంపించినాం. ఇప్పుడు మళ్ళీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ని పంపించమంటున్నారు ఎందుకు అని అడిగాము. అడిగితే ఏదో మీ యూట్యూబ్లో ఏదో ప్రాబ్లం ఉంది, దాన్ని రిఫర్ చేయాలంటే మీరు ఖచ్చితంగా డబ్బులు కట్టాలి, అట్లయితేనే మేము ప్రాసెస్ చేస్తాము అని చాలా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు ఏం చేశారు, మేము నమ్మలేదు, మీరు మోసం చేస్తున్నారా, అసలు మీరు ఏంటి, మీ మేము ఎందుకు మీ దగ్గరికి వచ్చాము అండ్ మీరు ఎలా బిహేవ్ చేస్తున్నారని మా డాడీ వాళ్ళని వాళ్ళ మీద అరిచాడు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, సార్ మీరు వీడియో కాల్ చేయండి అని చెప్పి వీడియో కాల్ చేశారు. మొత్తం ల్యాప్టాప్స్ ఉన్నాయన్నమాట చుట్టుపక్కల. అయితే ల్యాప్టాప్స్ ఉన్నాయి, మేము వాచ్ టైంని పెంచుతాము అని చెప్పారు. అయితే నిజమే కావచ్చు. ఈ మళ్ళీ వాళ్ళు ఏమన్నారంటే, ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ మేము పంపిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మళ్ళీ ఆ మనీ మీకు రిటర్న్ బ్యాక్ పే బ్యాక్ వచ్చేస్తాయండి అని చెప్పారు. అయితే నిజమేనేమో అని అనుకున్నాము, ఎందుకంటే అతను సిస్టమ్స్ చూపించాడు, అవంతా వీడియో కాల్లో చూపించాడు కాబట్టి మళ్ళీ ఫోన్ చేస్తే ఎత్తుతున్నాడు, ఈ ఫోన్కి ఫోన్ చేయమంటే చేస్తున్నాడు. సో ఇతను నిజమేనేమో అని ఒక చిన్న థాట్, అసలు అది మోసమో కాదో మాకు అర్థం కావట్లేదు, నిజమో కాదో అర్థం కావట్లేదు, ఒక డైలమాలో ఉన్న సిచ్యువేషన్లో ఉన్నాము మేము ఆ స్టేజ్లో. ఇక ఏం చేసామంటే సరేలే అని చెప్పి ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కూడా వాళ్ళకి పే. మళ్ళీ వాళ్ళు కాసేపటి తర్వాత కాల్ చేసి ఇంకా నైన్ హండ్రెడ్ పంపిస్తేనే మేము ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము అని చెప్పారు. అయితే మేము ఫస్టే అడిగాం కదా మిమ్మల్ని, నైన్ హండ్రెడ్ రూపీస్కి మీరు చేసిన తర్వాతకి మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా నైన్ హండ్రెడ్ పే చేస్తాము అని చెప్పాం కదా, మీరు ఎందుకు మళ్ళీ ఇలా అంటున్నారు అంటే, లేదు లేదు మీరు ఇంకో నైన్ హండ్రెడ్ పంపిస్తేనే మేము ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము అని అన్నారు. పోతే పోయిందిలే, ఎయిటీన్ హండ్రెడ్ ఏమవుతుంది అని అనుకున్నాము, మేము లైటే తీసుకున్నాము. సో నైన్ హండ్రెడ్ కూడా పంపించాము. నైన్ హండ్రెడ్ పంపించిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు అయిన తర్వాత కాల్ చేసి ఇంకొక ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పంపించండి అని అన్నారు. అదేంటి, ఆల్రెడీ మీరు నైన్ హండ్రెడ్ రూపీస్ పంపించమన్నారు, పంపించినాం. తర్వాత మళ్ళీ నైన్ హండ్రెడ్ పంపించమన్నారు, పంపించినాం. ఇప్పుడు మళ్ళీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ని పంపించమంటున్నారు ఎందుకు అని అడిగాము. అడిగితే ఏదో మీ యూట్యూబ్లో ఏదో ప్రాబ్లం ఉంది, దాన్ని రిఫర్ చేయాలంటే మీరు ఖచ్చితంగా డబ్బులు కట్టాలి, అట్లయితేనే మేము ప్రాసెస్ చేస్తాము అని చాలా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు ఏం చేశారు, మేము నమ్మలేదు, మీరు మోసం చేస్తున్నారా, అసలు మీరు ఏంటి, మీ మేము ఎందుకు మీ దగ్గరికి వచ్చాము అండ్ మీరు ఎలా బిహేవ్ చేస్తున్నారని మా డాడీ వాళ్ళని వాళ్ళ మీద అరిచాడు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, సార్ మీరు వీడియో కాల్ చేయండి అని చెప్పి వీడియో కాల్ చేశారు. మొత్తం ల్యాప్టాప్స్ ఉన్నాయన్నమాట చుట్టుపక్కల. అయితే ల్యాప్టాప్స్ ఉన్నాయి, మేము వాచ్ టైంని పెంచుతాము అని చెప్పారు. అయితే నిజమే కావచ్చు. ఈ మళ్ళీ వాళ్ళు ఏమన్నారంటే, ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ మేము పంపిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మళ్ళీ ఆ మనీ మీకు రిటర్న్ బ్యాక్ పే బ్యాక్ వచ్చేస్తాయండి అని చెప్పారు. అయితే నిజమేనేమో అని అనుకున్నాము, ఎందుకంటే అతను సిస్టమ్స్ చూపించాడు, అవంతా వీడియో కాల్లో చూపించాడు కాబట్టి మళ్ళీ ఫోన్ చేస్తే ఎత్తుతున్నాడు, ఈ ఫోన్కి ఫోన్ చేయమంటే చేస్తున్నాడు. సో ఇతను నిజమేనేమో అని ఒక చిన్న థాట్, అసలు అది మోసమో కాదో మాకు అర్థం కావట్లేదు, నిజమో కాదో అర్థం కావట్లేదు, ఒక డైలమాలో ఉన్న సిచ్యువేషన్లో ఉన్నాము మేము ఆ స్టేజ్లో. ఇక ఏం చేసామంటే సరేలే అని చెప్పి ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కూడా వాళ్ళకి పే చేసాము. మా డాడీ ఏమన్నారంటే, మీరు లైన్లోనే ఉండండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మీకు పే చేసాం కదా, అవి మళ్ళీ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో వస్తాయన్నారు కదా, వచ్చి వస్తాయి అని అని వాళ్ళు చెప్పారు. సో అలానే ఫిఫ్టీన్ మినిట్స్ అయింది, రావట్లేదు. వాళ్ళు కాల్లోనే ఉన్నారు కానీ రావట్లేదు. అప్పుడు మా డాడీ అడిగారు. అడిగితే అంటే మా డాడీ మనీ చెక్ చేసుకుంటున్నారు. మా డాడీ బ్యాంక్ అకౌంట్లో థర్టీ థౌజండ్ ఉన్నాయి. ఆ థర్టీ థౌజండ్ జీరోగా చూపిస్తుంది. చాలా అంటే చాలా భయపడ్డాం. అక్కడ ఫోన్లో వాళ్ళు నవ్వుతున్నారు. అరే ఏంటి మీరు ఏమైనా మనీ తీసు వాళ్ళు నవ్వుతున్నారు, మా అకౌంట్లో మనీ అంతా లేవు, ఏం చేశారు మీరు, ఏం చేశారని మేము అడుగుతున్నాం వాళ్ళని. అడుగుతుంటే వాళ్ళు నవ్వుతున్నారు, నవ్వుతూ ఫోన్ కట్ చేశారు. ఒక్క సెకండ్ మాకు చాలా చాలా భయం వేసింది. ఇలాంటి ట్రాప్లో పడ్డామేంటి అని చాలా భయం వేసింది. మా మమ్మీ అయితే ఏడ్ చేశారు ఆ భయంతో. చాలా భయపడ్డాము ఆ సెకండ్లో. మాది ఐఫోన్ కాబట్టి మేము బతికిపోయాము, ఐఫోన్ కాబట్టి హ్యాక్ అవ్వలేదు, మా డబ్బులు మాకే ఉన్నాయి. సరిగ్గా చెక్ చేసుకుంటే వాళ్ళు ఆ మనీని హ్యాక్ చేసి గ్రాబ్ చేద్దామని ట్రై చేశారు. కానీ యాపిల్ ఐడి వాళ్ళకి అడిగేసరికి వాళ్ళు చేయలేకపోయారు. చేసాము. మా డాడీ ఏమన్నారంటే మీరు లైన్లోనే ఉండండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మీకు పే చేసాం కదా, అవి మళ్ళీ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో వస్తాయన్నారు కదా, వచ్చి వస్తాయి అని అని వాళ్ళు చెప్పారు. సో అలానే ఫిఫ్టీన్ మినిట్స్ అయింది, రావట్లేదు. వాళ్ళు కాల్లోనే ఉన్నారు కానీ రావట్లేదు. అప్పుడు మా డాడీ అడిగారు. అడిగితే అంటే మా డాడీ మనీ చెక్ చేసుకుంటున్నారు. మా డాడీ బ్యాంక్ అకౌంట్లో థర్టీ థౌజండ్ ఉన్నాయి. ఆ థర్టీ థౌజండ్ జీరోగా చూపిస్తుంది. చాలా అంటే చాలా భయపడ్డాం. అక్కడ ఫోన్లో వాళ్ళు నవ్వుతున్నారు. అరే ఏంటి మీరు ఏమైనా మనీ తీసు వాళ్ళు నవ్వుతున్నారు, మా అకౌంట్లో మనీ అంతా లేవు, ఏం చేశారు మీరు, ఏం చేశారని మేము అడుగుతున్నాం వాళ్ళని. అడుగుతుంటే వాళ్ళు నవ్వుతున్నారు, నవ్వుతూ ఫోన్ కట్ చేశారు. ఒక్క సెకండ్ మాకు చాలా చాలా భయం వేసింది. ఇలాంటి ట్రాప్లో పడ్డామేంటి అని చాలా భయం వేసింది. మా మమ్మీ అయితే ఏడ్ చేశారు ఆ భయంతో. చాలా భయపడ్డాము ఆ సెకండ్లో. మాది ఐఫోన్ కాబట్టి మేము బతికిపోయాము, ఐఫోన్ కాబట్టి హ్యాక్ అవ్వలేదు, మా డబ్బులు మాకే ఉన్నాయి. సరిగ్గా చెక్ చేసుకుంటే వాళ్ళు చాలా అంటే చాలా భయం వేసింది. వాళ్ళకి ఫోన్ చేసాం మళ్ళీ, మీరు మేము ఫిఫ్టీన్ హండ్రెడ్ పే చేసాం కదా, ఇప్పుడు థర్టీ మినిట్స్ కంప్లీట్ అవుతుంది, మీరు మా ఫిఫ్టీన్ హండ్రెడ్ మాకు బ్యాక్ కొడతారా అంటే, లేదండి మీరు ఇంకా త్రీ థౌజండ్ పంపించండి అంటున్నారు. అసలు మాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అని మాకు అసలు అర్థం కాలేదు. వాళ్ళు ఏం చేశారంటే యాక్చువల్లీ నా సబ్స్క్రైబర్స్ థర్టీన్ థర్టీన్ హండ్రెడ్ ఉండే, మేము వాళ్ళకి ఫిఫ్టీన్ హండ్రెడ్ పే చేసిన తర్వాత నా సబ్స్క్రైబర్స్ ఎయిటీన్ హండ్రెడ్కి రీచ్ అయ్యారు. అదేంటి అనుకున్నాము, వాళ్ళే ఇంక్రీజ్ చేశారంట. ఇలా వాళ్ళు ఇంక్రీజ్ చేశారని ఇంకా త్రీ థౌజండ్ మేము పే చేస్తామేమో అని అనుకున్నారు. కానీ మేము పే చేయలేదు. ఎందుకంటే ఇది చాలా క్రూయల్ మోటివ్తోని వాళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారు. ఫస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ అని చెప్పి తర్వాత మళ్ళీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అని, మళ్ళీ తర్వాత త్రీ థౌజండ్ అని, ఇలా వాళ్ళు ఇప్పుడు మేము త్రీ థౌజండ్ పే చేసినా కూడా మళ్ళీ తర్వాత ఇంకొంచెం అమౌంట్ అలా వాళ్ళు అడుగుతూనే ఉంటారు. చాలా అంటే చాలా ట్రాప్ చేస్తున్నారు. ఇలా మా ఒక్కరినే కాదు, చాలా మందిని ఇలానే ట్రాప్ చేస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని మీరు నమ్ముకోండి, ప్రతిరోజు వీడియోస్ని పోస్ట్ చేసుకుంటూ రండి.
మీకు ఖచ్చితంగా ఆడియన్స్ సపోర్ట్ ఉంటుంది. మీ కంటెంట్ మంచిగా ఉండి మీరు చేసింది న్యాయం అయితే ఖచ్చితంగా మీ ఛానల్ గ్రో అవుతుంది. నేను అదే నమ్ముతున్నాను. ఇప్పటి నుంచి నేను కూడా నా ఛానల్ని గ్రో అవ్వ గ్రో చేసుకోవడానికి ట్రై చేస్తాను, అంతే తప్ప ఇలా అదర్ డిపెండెన్సీస్ మీద నేను డిపెండ్ అవ్వను. ఈ విషయం మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాంటి వాళ్ళనైతే అస్సలు వదిలేయకండి. ఈ వీడియో చూసి మీరు ఒక ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారు అని నేను అనుకుంటున్నాను. Thank you so much for watching this video. మా ఓరియో అరుస్తున్నాడు చూడండి, మా ఓ మా ఓరియో కూడా చెప్తారంట ఆ మోసగాళ్ళ గురించి. మేము భయపడుతున్నాం కదా అప్పుడు నిన్న అలా మోసం చేస్తుంటే, మా ఓరియో వచ్చి మా వైపు చూసి దీనంగా అలానే చూస్తుంది. ఇలాంటి అలాంటి మోసం చేసే వాళ్ళకన్నా ఇలాంటి డాగ్స్ చాలా బెటర్, యానిమల్సే బెటర్ మనుషుల కన్నా నాకు తెలిసినంత వరకు. ఈ వీడియోని చూసి మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ దొరికింది అనుకుంటున్నానండి. మీరు అస్సలు ఇలాంటివి నమ్మకండి, ఇవి చాలా చాలా మోసాలు, అస్సలు వీటిని నమ్మకండి. ఓరియో బాయ్ చెప్తున్నాను. Bye everyone, thank you for watching my video. ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. బాయ్.